Yes, praise Lord. అందరికీ ప్రభు నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సీజన్ అనేది మనందరికీ చాలా ఆ, చాలా ప్రత్యేకమైంది. ఎందుకు అని అంటే చాలా మంది ఈ సీజన్ లో చాలా బిజీ బిజీగా ప్రభు గురించి ఆ, సువార్త ప్రకటించడానికి, ఆ తర్వాత పిండి వంటలు చేసుకొని ప్రభువుని ఉమ్, ఆరాధన చేయడానికి, ఇతరులకి సహాయం చేయడానికి చాలా మంది ఆ, స్పందిస్తూ ఉంటారు. అయితే ఈ సీజన్ కున్న స్పెషాలిటీ ఏంటి అని అంటే, ఈ సీజన్ లో మనం ఎక్కువగా, ఈ క్రిస్మస్ సీజన్ లో మనం ఎక్కువగా ఎంఫసైజ్ చేయాల్సింది, చూపించాల్సింది ఎవరు ఎవరిని అని అంటే యేసు ప్రభుని మనం చూపించాల్సి వస్తుంది. ఇంతకు అసలు ఈ యేసుక్రీస్తు ప్రభువారు ఎవరు అనే ప్రశ్న ఒకవేళ మనం వేసుకుంటే దీనికి సరి అయిన జవాబు ఉంది, ఇంకోటి ఏంటి అని అంటే సరికాని జవాబు కూడా ఉంది. సరి అయిన జవాబు ఆ, నిత్య జీవానికి దారితీస్తే, సరికాని జవాబు నిత్య నాశనానికి దారితీస్తుంది అనేది మనం అర్థం చేసుకోవాలి. అందుకే క్రిస్టియానిటీ గురించి, క్రైస్తవ్యాన్ని గురించి ఒకవేళ మనం వర్ణించడానికి ప్రయత్నం చేస్తే, క్రైస్తవ్యము అంటే క్రీస్తు అని చాలా మంది బైబిల్ స్కాలర్స్, థియలాజికల్ గా ట్రైన్ అప్ అయిన చాలా మంది పెద్దలు ఈ మాట అంటారు. Christianity is nothing but Christ అని అంటారు. ఇంకోటి ఏంటి అని అంటే, క్రైస్తవ విశ్వాసానికి కేంద్రం కేంద్రం ఎవరు అని అంటే, క్రైస్తవ విశ్వాసానికి కేంద్రం యేసుక్రీస్తు ప్రభువారు అన్నది మనం అర్థం చేసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభు ప్రభువారి పట్ల ఆ ఆయన పట్ల శత్రువులు మరియు స్నేహితులు వీళ్ళిద్దరూ ఉన్నారు. ఆయన పట్ల శత్రువులు ఆయన్ని అవమానిస్తే, ఆయన పట్ల ఉన్న స్నేహితులు ఆయన ఆరాధన చేస్తారు. మానవ చరిత్ర ఒకవేళ మనం చూసినట్టయితే యేసుక్రీస్తు ప్రభువారు చెరగని ముద్ర వేశాడు. ఆయన ఒక పుస్తకం రాయలేదు, కానీ ప్రపంచ లైబ్రరీస్లో, గ్రంథాలయాల్లో చూస్తే ఆయన గురించి పుస్తకములు లెక్కలేనన్ని ఉన్నాయి. ఆయన సైన్యాన్ని సమకూర్చి యుద్ధాలు చేయలేదు, కానీ అయినా ఆ ఆయన గురించి ప్రతిదినం ప్రాణత్యాగం చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందుకే Christmas is nothing but the incarnation of Christ. యేసు క్రీస్తు ప్రభువారు శరీరధారిగా మానవుని యొక్క పాపాన్ని తీసివేయడానికి, దేవుని ఉగ్రత నుంచి తప్పించడానికి, శరీరధారిగా పాపానికి ప్రత్యామ్నాయం చేయడానికి ఈ లోకానికి వచ్చిన దినం ఏమైతే ఉందో దాన్నే మనం క్రిస్మస్ అని అంటాం. అందుకే ఇన్కార్నేషన్ ఆఫ్ క్రైస్ట్ అనే ఈ ఈ ఇంపార్టెంట్ కాన్సెప్ట్ని మనం మర్చిపోయి మనం క్రిస్మస్ని ఎట్టి పరిస్థితుల్లో జరుపుకోలేం. ఇన్కార్నేషన్ ఆఫ్ క్రైస్ట్, అసలు ఇన్కార్నేషన్ ఆఫ్ క్రైస్ట్, క్రీస్తు శరీర ధారణం అంటే ఏంటి అని అంటే, మీరు యోహాను సువార్త ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనం చదివినా, ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఏడు నుంచి ఎనిమిది వచనాలు చదివినా, అలాగే మొదటి తిమోతి మూడో అధ్యాయం పదహారో వచనం మీరు చదివినా అర్థమైంది ఏంటి అని అంటే, త్రియేకత్వంలోని రెండవ వ్యక్తి, దేవుని కుమారుడు అయిన ఆ రెండవ వ్యక్తి తన నిత్య దేవత్వానికి అదనంగా మానవత్వాన్ని కన్యక జననం ద్వారా స్వీకరించి పరిపూర్ణ దేవునిగాను పరిపూర్ణ మానవునిగాను ఒకే వ్యక్తిలో నిత్యము ఉండటమే శరీరధారణం అంటే. దీన్ని చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఏంటి అని అంటే, త్రిత్వంలో ఉన్న రెండవ వ్యక్తి, దేవుని కుమారుడైన రెండవ వ్యక్తి తన నిత్య దేవత్వానికి అదనంగా మానవత్వమును కన్యక జననం ద్వారా స్వీకరించి పరిపూర్ణ దేవునిగా పరిపూర్ణ మానవునిగా ఒకే వ్యక్తిలో నిత్యం ఉండటమే శరీర ధారణం అంటే. ఇది మనం అర్థం చేసుకోవాలి. దీనికి సంబంధించిన ప్రవచనాలు మనం యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో, ఏడో అధ్యాయం పద్నాలుగో వచనంలో మనం ఈ శరీర ధారణం గురించి చాలా రెఫరెన్సెస్ మనం చూడొచ్చు, రైట్? సో కాబట్టి దీన్ని మీనింగ్ఫుల్ గా జరుపుకుందాం. యేసుక్రీస్తు ప్రభువారు శరీర ధారణం గురించి మన పాపాల కోసం ఆయన ఈ లోకానికి వచ్చిన ఆ విషయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఆయన ఆరాధిస్తూ ఈ క్రిస్మస్ ని మీనింగ్ఫుల్ గా మనం జరుపుకున్నట్టయితే ఆ క్రిస్మస్ కి ఆ.